శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. Kumba Rasi వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది Kumba Rasi వాళ్లకు. అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు Kumba Rasi వాళ్లకు. ఎంత తిరుగుతారో, ఎంత శ్రమ పడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము, లేదా ఉద్యోగము నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి Kumba Rasi వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు, కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. అందువలన అనూహ్యముగా శాలరీలు పెరగడము కానీ, లేదా అప్గ్రేడ్ కావటము కానీ, ఉద్యోగస్తులలో మామూలు ప్రమోషన్లు రావటము కానీ, వాహనాలు కొనటము, ఇల్లు కొనడము, అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము. శ్రమ అనేటువంటిది ఉండాలి. ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు Kumba Rasi వాళ్ళు. అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు. ఉన్నట్టుండి గౌరవిస్తారు. పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవటము, అధికారుల నుండి ప్రశంసలు పొందటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము, ఇవన్నీ కూడా Kumba Rasi వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము, లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే విధముగా ఉండటము, అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందటము ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు, బంగారాన్ని కొనగలుగుతారు.
అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు. అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు గనక మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, ఈ 4 నెలల పాటు కూడా ఒక 9 శనివారాలు, అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు 1.25 కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి. నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారము కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి, మేలు జరుగుతుంది. అలా 9 శనివారాలు చేయండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి. అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు. కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి, మేలు జరుగుతుంది. విజయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మకర రాశి వాళ్లకు శని సవ్యదృష్టి ఈ నవంబరు నుండి సవ్యదృష్టితో ఉండి వచ్చే ఉగాది పండుగ వరకు సవ్యదృష్టిగా వచ్చినటువంటి దాని వలన కుజుడు గురువు గ్రహాలు ఉండవలసినటువంటి స్థానాలలో ఉండేటువంటి దాని వలన చంద్రుడు ప్రతి ఇల్లు ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉన్నాయి అనేటువంటి దాని వల్లను మకర రాశి వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ చిన్న చిన్న విషయాలలో చిన్న చిన్న తేడాలు వచ్చినటువంటి దాని వలన చిన్న మానసికమైనటువంటి ఇబ్బంది కలగవచ్చును. అంతేగాని పనులు కావు అనేటువంటిదైతే ఏం లేదు, అవుతాయి. అయితే శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది చాలా అవసరము. మీరు నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుండా మీకు వేరే వాళ్ళు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏదైతే అనుకుంటారో అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అని అనుకుంటారు, దాని యొక్క ప్రయత్నం చేస్తారు. కానీ కొంచెము నెమ్మదిగా అనుకున్న సమయానికి కాకుండా కొంచెము తర్వాత కావడం అనేది జరుగుతుంది గాక. ఈలోగా మీరు కొంత ఇబ్బందులు పడటము కానీ చేయటము కానీ ఇవి సర్వసాధారణము.
చెప్పుడు మాటలు అనేటువంటివి కొన్ని విన్నదాని వలన మీరు కొంత ఇబ్బంది పడటము ఉంటుంది. ఎదటి వాళ్లను అంచనా వేయడములో కొంచెము మీరు యొక్క ఇది తప్పుతుంది అనేటువంటిది ఉన్నది. కనుక కొంత ఎదటి వాళ్ళ వల్ల నిరంతరము మీ దగ్గరుండేటువంటి వాళ్ళైనా ఎదటి వాళ్ళ వల్లైనా చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి అనేటువంటిది తెలుస్తున్నది. కనుక జాగ్రత్త వహించండి. దేహపీడాకారకుడైనటువంటి శని స్వక్షేత్రగతుడై ఉండి సవ్యదృష్టితో చూస్తూ ఉన్నప్పుడు కాస్త చిన్నపాటి అనారోగ్యము అనేటువంటిది సూచనగా మీకు చూపించి కాస్త అనూహ్యముగా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ మీరు బాగ్గావడం అనేటువంటిది కూడా జరుగుతుంది గాక. అంతేకాకుండా ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము ఏర్పడుతుంది. మానసికమైనటువంటి చింత అనేటువంటిది ఉంటుంది లోపల. కొన్ని కొన్ని పనులు అనూహ్యముగా మన నెత్తినొచ్చి పడుతున్నాయి, ఇంతవరకు బాగా జరిగింది, ఇప్పుడు ఏదనుకున్నా చిన్న ఇబ్బందులు ఉంటున్నాయి, ఎందువల్ల ఏమి అని మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవడం అనేది జరుగుతుంది గాక. మిమ్మల్ని మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు కానీ, మీ అంటనే నిరంతరం ఉండేటువంటి వాళ్ళు కానీ కొద్ది రోజుల పాటు కనపడకుండా కనుమరుగై దూరమై మళ్ళా తర్వాత వద్దాములే అనుకొని పోయినటువంటి దాని వలన నన్ను ఎవరు నమ్మకుండా ఉన్నారు ఎందుకు అనేటువంటి ఆలోచన మీకు కలుగుతుంది గాక. ఒకందుకు అది మంచిది, ఒకందుకు చిన్న ఇబ్బంది, రెండూ ఉంటాయి, సహజం. దాన్ని సరేలే అనుకొని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చూస్తారు. మనస్సు బాగోలేక స్థానము మారి వేరే చోటికి వెళదాము ఎక్కడికైనా అనేటువంటి భావనతో వేరే చోటికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అక్కడ కొంచెము మానసికమైన ప్రశాంతతతో కొద్ది రోజులు మాత్రమే ఉండగలుగుతారు, కానీ మళ్ళీ తిరిగి రావటం జరుగుతుంది. అనూహ్యముగా ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్లకు వేరే చోట స్థానచలనము కలగవచ్చును. కనుక ఒక రకంగా మేలు, కానీ స్థానం చలనమైంది అనేటువంటి బాధ రెండూ ఉంటాయి గాక. డబ్బులు సమయానికి చేతికి అందక చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చును. కొత్తగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు ఇప్పుడు చేయకండి, తర్వాత చేద్దురు. ఆల్రెడీ వ్యాపారాలు చేస్తూ ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి, డబ్బులు వచ్చేటివి మీకు వస్తాయి, ఇబ్బంది ఉండదు. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవలసినటువంటి అవసరము ఉన్నది. ఎంతైనా కూడా ఉత్తీర్ణత అనేటువంటిది రావాలి అంటే చాలా కష్టపడాలి.
విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, తప్పులేదు, జరుగుతాయి. శుభకార్యాలు చేసుకోవాలి ఇంట్లో అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. తప్పకుండా 1-2 సార్లకు మీరు ప్రయత్నం సఫలీకృతలు కాకపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే తప్పకుండా మేలు జరుగుతుంది గాక. మరీ గ్రహస్థితులు అంత ఇబ్బందికరంగా లేవు, ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత సహజం, అన్నీ సర్దుకొని పోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. భూముల క్రయ విక్రయాల వలన మేలు జరిగే అవకాశము ఉన్నది. కానీ చిన్న వివాదము జరగవచ్చును. జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే మంచిది. అయిన వాళ్లతోనే చిన్నపాటి ఇబ్బందులు, బయటి వాళ్లే మేలు మనకు సహకరిస్తారు అనేటువంటి ధోరణితో బయటి వాళ్లతోనే మీరు ఎక్కువగా సరేలే అని సాన్నిహిత్యం చేసుకోవడం జరుగుతుంది. తద్వారా ముందుకు వెళతారు. రాజకీయ నాయకులకు కానీ, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు కానీ, లేదా సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా అనుకూలవంతముగానే ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది ఒక్కసారి మీరు పరిశీలన చేసుకుంటే మీకు ఇంకా మెరుగైనటువంటి జీవితము ఉంటుంది అని నా భావన. మీ మీ జాతకములో శనేశ్వరుడు ఎక్కడున్నాడు అనేటువంటిది నీచ స్థానంలో ఉంటే ఇబ్బందులు, ఉత్తమ స్థానంలో ఉంటే అనుకూలము, రెండూ ఉంటాయి గాక. కనుక వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరము. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము ఏం చేసుకుంటే మేలు అని గనక ఆలోచన చేసినట్టయితే మీరు 1.25 కిలో నువ్వులు తీసుకొని ఒక శనివారము నాడు నవగ్రహాలకు తిరిగి ఆ నువ్వులు దానము అనేటువంటిది ఇవ్వండి. ఇలా ఒక 7 శనివారాలు చేయండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. జయోస్తు.